ఇక తొలి జాబితాకు వేలాయే. రేపు భాజపా కేంద్ర ఎన్నికల కమిటీ భేటీ. పది లోక్సభ సీట్లకు అభ్యర్థులు ప్రకటించే అవకాశం. malkajigiri టికెట్ కోసం ముఖ్య నేతల పోటీ. ఇక malkajigiriలో etela rajendhar పోటీ చేస్తూ ఉంటున్నారు అంటా ఉంటూ ఆయన డిమాండ్ చేస్తా ఉన్నారు. అక్కడ పోటీ చేయడానికి నేను చిరకాలంగా ఇక్కడే ఉంటున్నానంటూ చెప్తా ఉన్నారు etela rajendhar. ఇక అక్కడ ముఖ్య నేతలైనటువంటి అనేక మంది పోటీ పడతా ఉన్నారు. బీజేపీ ఇక దాదాపు పది సీట్లు గెలుస్తామని చెప్తా ఉన్నారు. భారసత్తో ఎటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ తోటి ఎటువంటి పరిస్థితుల్లో పొత్తు అనేది ఉండదని కూడా తేల్చి చెప్తా ఉన్నారు. పది సీట్లు గెలుచుకుంటామనే ధీమాతో బీజేపీ పార్టీ అడుగులు ముందుకు వేస్తా ఉంది. బి భాజపా లోక్సభ అభ్యర్థులు ఖరారు చేసేందుకు జాతీయ నాయకత్వం రంగం సిద్ధం చేస్తుంది. ఢిల్లీలో శనివారం జరిగే కేంద్ర ఎన్నికల కమిటీ రాష్ట్రంలో మొదటి విడత అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉందని పార్టీ వర్గాల సమాచారం. తొలి జాబితాలో తొమ్మిది లేదా పది మంది అభ్యర్థుల ఖరారు సభ పదిహేడు లోక్సభ స్థానాలకు అభ్యర్థులు ఖరారు ఎజెండాగా కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం జరగనుంది. అభ్యర్థులను ముందుగానే ప్రకటించే క్రమంలో జాతీయ నాయకత్వం రాష్ట్ర నాయకత్వ నేతలకు గురువారం సమాచారం ఇచ్చి సమాచారానికి పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి, ఓబీసీ పార్టీ జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్, జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్లు హాజరు కానున్నారట. విజయ సంకల్ప యాత్రతో రాష్ట్రంలో మూడు రోజుల కిందట పార్టీ ఎన్నికల ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మార్చి రెండో తేదీ వరకు ఈ యాత్రలో కొనసాగుతుండటంతో ఎంపిక ప్రక్రియ కొలిక్కి వచ్చిన స్థానాల్లో అభ్యర్థులు ప్రకటించాలని భాజపా నిర్ణయిస్తుందట. పలు లోక్సభ స్థానాల్లో భాజపా అభ్యర్థుల కోసం పోటీ ఉంది. సిట్టింగ్ స్థానాలు కాకుండా మిగిలినటువంటి పదమూడు సీట్లలో టికెట్ల కోసం పలువురు నేతలు ప్రయత్నిస్తా ఉన్నారు అనేది చూడొచ్చు. ఇక malkajigiri మాత్రం బీజేపీలో హాట్ టాపిక్గా మారింది. malkajigiriలో కీలకమైనటువంటి నేతలు పోటీ చేయడానికి ఆసక్తినైతే చూపిస్తా ఉన్నారు.